నిరుద్యోగ యుద్ధం మొదలైంది. మళ్ళొకసారి యుద్ధం మొదలు పెడదామా? ఎందుకంటే గత టిఆర్ఎస్ గవర్నమెంట్ పైన యుద్ధం చేశాము. ఎందుకంటే ఉద్యోగాలు ఇవ్వలేదని వాళ్ళు దొంగలంటే వీళ్ళు గజ దొంగలయ్యారు. ఇది ముమ్మాటికి వాస్తవం. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి కేవలం 5,000 ఉద్యోగాలు మాత్రమే ఇచ్చారు తప్ప ఒక్క ఉద్యోగం ఎక్కువ లేదు. ముఖ్యమంత్రి గారు అబద్ధాలు చెప్తున్నారు. 60,000 ఉద్యోగాలు ఇస్తామని చెప్తున్నారు. 60,000 ఉద్యోగాలు ఎవరు అంటే దాంట్లో 50,000 ఉద్యోగాలు టిఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఉద్యోగాలు. వాళ్ళు ఒక 6 నెలల ముందు కనుక నోటిఫికేషన్లు ఇచ్చి ఉంటే, సంవత్సరం ముందు ఇచ్చారు, ఇంకో 6 నెలల ముందు కనుక నోటిఫికేషన్లు ఇచ్చి ఉంటే ఇవాళ వీళ్ళు 60,000 ఉద్యోగాలు ఇచ్చానే చెప్పుకునే అవకాశం వీళ్ళకు ఉండేదా అంటే ఉండేది కాదు. వాళ్ళు లేట్ చేశారు కాబట్టి వీళ్ళు 60,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పుకుంటున్నారు. మరి ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ మేనిఫెస్టోలో మేము టిఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిన ఉద్యోగాలనే మళ్ళీ మేము ఇస్తున్నామని చెప్పారు. ఒక్కలైనా రాసుకున్నారు ఎక్కడంటే యాడ రాయలేదు. దొంగ హామీలు ఇచ్చారు. మమ్మల్ని ఇవాళ రోడ్ల మీద తిప్పుతా ఉన్నారు. ఒకటే చెప్తున్నాం, ఇవాళ యుద్ధం మొదలు పెట్టినాం. రేపు స్థానిక సంస్థ ఎన్నికల నోటిఫికేషన్ లోగా, రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లోగా నోటిఫికేషన్ లోగా మా నోటిఫికేషన్ ఇవ్వకపోతే హైదరాబాద్ 1,00,000 మందితో ముట్టడి చేస్తాం. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాతనే, విద్యార్థులు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాతనే మీ నోటిఫికేషన్ ఇవ్వాలా. అప్పటి వరకు స్థానిక సంస్థ నోటిఫికేషన్లు కనుక వస్తే ఎట్టి పరిస్థితుల విద్యార్థుల మూకం. ఒకవేళ మీరు అయినా మీరు ఎన్నికలు పోతామంటే ఊరూరే తిరుగుతాం, లైబ్రరీ తిరుగుతాం, అన్ని జిల్లాలలో మీటింగ్ పెడతాం, ట్యాంక్ బండ్ పైన మరోసారి మిలియన్ మార్చి పెడతాం. విద్యార్థుల యొక్క దమ్మేంటో చూపిస్తాం, ఖచ్చితంగా ఇస్తాం. గత 10 రోజులుగా మన మిత్ర విద్యార్థులు జనార్దన్ గాని, ఇందిర గాని, అలాగే జియో నెంబర్ 46 విద్యార్థులు ఆకాష్ గాని, శంకర్ గాని, కళ్యాణ్ గాని, ప్రత్యూష గాని, అస్మా గాని, చాలా మంది విద్యార్థులంతా ఊరూర తిరిగినాం, లైబ్రరీలు తిరిగినాం, వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ ఈ 10 రోజులుగా జరిగిన ప్రచారంలో నిరుద్యోగులని కాంగ్రెస్ గవర్నమెంట్ మోసం చేస్తుందని మన సోషల్ మీడియా ద్వారా ఎరక చేసినాం. అయినా మేము మొండికి పోతాం. ఎందుకంటే ఈ revanth reddy ఏ ఒక్క కాంపిటీషన్ ఎగ్జామ్ రాయలే, బ్యాక్ డోర్ నుంచి ముఖ్యమంత్రి అయిండు, బ్యాక్ డోర్ నుంచి ముఖ్యమంత్రి అయినా కాలేదా? ఆయన చదివిందే ఇంటర్మీడియట్, ఆయన చదివిందే ఇంటర్మీడియట్, డిగ్రీ మొత్తం దొంగ చదువులే. దొంగ చదువు చదివినటువంటి రేవంత్ రెడ్డికి విద్యార్థుల బాధలు తెలియవు. ఆయన ఎంతసేపు ఉన్న రియల్ ఎస్టేట్ వ్యాపారిగా డబ్బులు సంపాదించి కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలను మేనేజ్మెంట్ చేసి పిసిసి అధ్యక్ష పదవిని 200 కోట్ల రూపాయలకు కొనుక్కొని మిగతా ఎమ్మెల్యేలు కొనుగోలు చేసి వాళ్ళ ముఖ్యమంత్రి అయిండు. ఆయనకు మనకు నిరుద్యోగుల బాధలు తెలుసా అంటే తెలియదు. అందుకే ఖచ్చితంగా 2 లక్షల ఉద్యోగాల సాధన కోసం ఇవాళ మహాగర్జన పెట్టినాం. పోలీసులు ఏమంటారంటే అశోక్ సార్ వస్తే మేము అనుమతి ఇవ్వం, indirapark పర్మిషన్ ఇవ్వమని చెప్పేసి ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. నిన్న సాయంత్రం నుంచి ఇవాళ వరకు నా ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకోవాల్సిన పరిస్థితి, ఎక్కడ ఎత్తుకుపోతారని చెప్పేసి పరిస్థితి వస్తుంది. ఎందుకు మేమన్నా దొంగలమా? ఉద్యమకారులం, తెలంగాణ ఉద్యమాలు చేసేటువంటి వాళ్ళం. అశోక్ సార్ ఉద్యమకారుడా పేడాసే చెప్పండి, మీరే చెప్పండి. నికార్సుగా 4 ఏళ్లుగా ఉద్యమాలు చేస్తున్నాం. ప్రతి రోజు రోడ్డు మీద నిలబడి కొట్లాడుతున్నటువంటి అంశం ఈ అందరూ కూడా తెలుసు. కాబట్టి మీరందరూ మా వెంట నడవాలా, వేదిక మీద ఉన్న వాళ్ళందరూ మా వెంట నడిస్తే ఈ సమస్య పరిష్కారం అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది. ఖచ్చితంగా 15 రోజుల్లోగా జీపీఓ ఉన్నటువంటి 7,404 ఉద్యోగాలు ఇవ్వాలా, ఇచ్చి తీరాలా. రెవెన్యూ మంత్రి గారు, మీకు చదువు రాకపోతే, మీకు రెవెన్యూ వ్యవస్థ అవగాహన లేకపోతే, పాత వాళ్ళని తీసుకుంటారా కొత్త వాళ్ళని తీసుకుంటారా అవగాహన లేకపోతే మాతో చర్చలు జరపండి, మేం చెప్తాం, మీకు సబ్జెక్టు నేర్పిస్తాం. ఖచ్చితంగా 15 రోజుల్లోగా 15,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వాలి. పోలీసు ఉద్యోగాలకు 3 ఏళ్ళు అవుతుంది పోలీసు ఉద్యోగాలు ఇచ్చి. గత టీఆర్ఎస్ గవర్నమెంట్ లో పోలీసు ఉద్యోగాలు 50,000 ఉద్యోగాలు నింపిరు. మీరు అధికారంలోకి వచ్చినాక ఒక్క ఉద్యోగం నింపిరా పోలీసు? కొంతమంది మధ్యవర్తులు ఇవాళ ఉన్నటువంటి బల్మూరు వెంకట్ లాంటి వాళ్ళు ఏమంటారంటే గ్రూప్ 1 కోట్ల కేసు ఉంది అంటున్నారు. నీకేమైనా అవగాహన ఉందా? నీకు పీజీ అంటే తెలుసా? నీ గురుకుల ఉద్యోగం అంటే తెలుసా అంటే నీకు తెలియదు. కాబట్టి నువ్వు మాట్లాడకు, నీకు సబ్జెక్ట్ అవగాహన లేదు, మైక్ పట్టుకుని ఏదో వదులుతున్నావు. గ్రూప్ 1 కేసు ఉంటే, ఒక్క గ్రూప్ 1 మీద కేసు ఉంటే 25 రకాల ఉద్యోగాలు ఉన్నాయి, వాటిని ఎవరు అడ్డుకుంటున్నాడు? ఒక గ్రూప్ 1 మీద కేసు ఉంటే గ్రూప్ 2 ఉంది, గ్రూప్ 3 ఉంది. అవి పాత నోటిఫికేషన్లు, నువ్వు ఇచ్చిన నోటిఫికేషన్లు కావు, నీ గవర్నమెంట్ నోటిఫికేషన్లు కావు. నువ్వు ఇచ్చిన దొంగ మాట 60,000 ఉద్యోగాలు అబద్ధం మాటలు మారుతున్నారు. ఖచ్చితంగా మేము ఏమంటున్నామంటే 20 రోజుల్లోగా మీకు డెడ్ లైన్ పెడుతున్నాం. ఇవాళ 20వ తారీఖు, ఇవాళ 20వ తారీఖు జూలై 10లోగా మీరు కనుక నోటిఫికేషన్ ఇవ్వకపోతే, స్థానిక సంస్థ ఎన్నికలు పోతే ఖచ్చితంగా మేము 1,00,000 మందితో నిరుద్యోగుల ముట్టడి చేస్తాం, మంత్రుల ఇండ్ల ముట్టడి చేస్తాం, ఎమ్మెల్యేల ఇండ్ల ముట్టడి చేస్తాం, పార్టీలకు అతీతంగా మీ ఎంట పెడతాం. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ప్రతి లైబ్రరీ వెళ్తాం, ఒక్కొక్క జిల్లాలో 10,000 మందితో మీటింగులు పెడతాం. నిరుద్యోగ ఉద్యమం స్టార్ట్ అయింది. మరొకసారి అస్సాం గణపరిషత్ లాగా మేము మారితే, మేమే పార్టీలు పెడితే మీకు పుట్టగతులు ఉండవు.
కాబట్టి నిరుద్యోగులమంతా ఏకం కావడానికి సిద్ధంగా ఉన్నాం, ఖచ్చితంగా ఏకమవుతాం. ఏ ఉద్యోగాలు ఇవ్వండి, ఏడబ్ల్యూ ఉద్యోగాలు ఇవ్వండి, అన్ని రకాల ఉద్యోగాలు ఇవ్వండి, గ్రూప్స్ ఉద్యోగాలు తక్షణమే ప్రకటించండి. మీరు ఎందుకు ఇస్తున్నారు? చేతగాని వాళ్ళు. నీకు అయ్యేలా బడ్జెట్ తెలియదా? 2 లక్షల ఉద్యోగాలు ఇస్తున్నప్పుడు, 2 లక్షల ఉద్యోగాల ప్రణాళిక అన్నప్పుడు నీకు బడ్జెట్ గురించి తెలియదా? ఏ సోయి లేకుండా ముఖ్యమంత్రి అయినవా నీవు? నన్ను కోసుకొని తినమంటున్నాడు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్రానికి ప్రథమ పౌరుడు, రాష్ట్రం దివాలా తీసింది. ఇవాళ అన్ని రకాల బిజినెస్లు మొత్తం పడుకున్నాయి. ఎవరిని అడిగినా హోటల్ నడస్తలేదు, కిరాణా షాప్ నడస్తలేదు, రియల్ ఎస్టేట్ నడస్తలేదు, ఆటో నడస్తలేదు. ఒక బస్సులు మాత్రమే ఫ్రీ బస్సులు కాబట్టి బస్సులు నిండుతున్నాయి తప్ప ఏ ఒక్కడు ఆనందంగా లేడు. మీకు పరిపాలన చేత కాకపోతే revanthreddy నీకు పరిపాలన మీద అవగాహన లేదు, తక్షణమే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి అవగాహన ఉన్న వాళ్లకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వండి. నువ్వు ఒక రెడ్డి అయితే కావచ్చు, నీకంటే దళితులు, నీకంటే సబ్జెక్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళు చాలా మంది మంత్రులు ఉన్నారు. బీసీలకు ఎస్సీలకు ఏం పనికిరాని పదవులు ఇస్తావు, రెడ్డిల కాడ ఉన్నత పదవుల దగ్గర పెట్టుకొని వాళ్ళు ఆటలు ఆడుతున్నారు. కాబట్టి బీసీలంతా ఎస్సీలంతా ఎస్సీలంతా ఏకం కావాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి తక్షణమే మీకు డెడ్ లైన్ పెడుతున్నాం, జూలై 10వ తారీఖులోగా మా నోటిఫికేషన్ల ప్రక్రియ మొదలు పెట్టకపోతే మీ అంత చూస్తాం. ఎన్ని కేసులు పెడతా పెట్టుకోండి. గత గవర్నమెంట్ 15 కేసులు పెట్టింది, నీది ప్రజాపాలన అని చెప్పినావు, నా పైన 3 కేసులు పెట్టినావు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నా పైన కోటి రూపాయల పరువు నష్టం వేసింది. అంటే Telangana public service commission value ఎంత అంటే కేవలం కోటి రూపాయలేనా? ఓన్లీ కోటి రూపాయలేనా? ఇజ్జత్ పోతుంది. కోటి రూపాయలు అంటే 10 కోట్ల కన్నా వేస్తానన్నా మేము కనీసం ఆనందంగా ఉండే వాళ్ళం. కోటి రూపాయలకి వేసుకున్నాను, ఎందుకంటే మీ వాల్యూ అంతే ఉంది. కాబట్టి గ్రూప్ 2లో గ్రూప్ 1లో 200 ఉద్యోగాలు అమ్ముకున్నారని మాట్లాడితే మా పైన కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నాం. అందుకే డెడ్ లైన్ పెడుతున్నాం. వచ్చే జూలై 10లోగా, ఇవాళ జూన్ 20, జూలై 10లోగా ఉద్యోగాల నియామక ప్రక్రియ మొదలు పెట్టకపోతే తక్షణమే 7,400 జీపో ఉద్యోగాలు ఇవ్వాలా, పోలీస్ ఉద్యోగాలు ఇవ్వాలా, గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 సంబంధించిన ప్రణాళిక మొదలు పెట్టాలా. డిఎస్సి ఖాళీలు ఉన్నాయి, మోడల్ స్కూల్ ఖాళీలు ఉన్నాయి, అన్ని రకాల గురుకుల ఖాళీలు ఉన్నాయి. తక్షణమే 30,000 ఉద్యోగాలు విద్యా వ్యవస్థలో మొదలు పెట్టండి. దానికోసం యుద్ధం ప్రకటిస్తున్నాం. ఇయ్యాలనే మొదలు పెట్టినాం, ఇయ్యాలనే మొదలు పెట్టినాం, యుద్ధం మొదలైందన్న అంశాన్ని అర్థం చేసుకుని ఒక ప్రయత్నం చేయాల్సింది కోరుతా ఉన్నాం.